Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభార్త అనుకోవచ్చు అండి. ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే 9వ తారీఖు మనకి గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ముందుగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే డబ్బులు వచ్చేసి మనకైతే 5 ఎకరాల లోపు ఉన్న రైతన్నలు దాదాపు మనకి 20 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మీ పేరు కూడా మనకైతే ఈ లిస్ట్లో ఉందా లేదని మీరైతే తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. సో ముందుగా చూసుకుంటే ఎన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వస్తుంది. అలాగే మనకి రెండు పంటలకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఒకేసారి ఇవ్వబోతున్నారు ఏందని చాలామంది రైతన్నలకైతే తెలియదండి. అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే లేటెస్ట్గా రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో అప్డేట్ ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా, అలాగే ఇప్పుడు పంట వేయబోతున్న యాసంగి పంట సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు ఈ పంటకి, అలాగే ఆ పంటకి 7,500 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయలు అనేది ఏ రోజున వేయబోతున్నారే ఎప్పటి నుంచి ఆశతో ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కానీ మనకైతే హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయలు కాదట, ఒక పంటకి మనకి 6,000 రూపాయలు ఇవ్వబోతున్నట్టు, అలాగే యాసంగి పంట కూడా 6,000 రూపాయలు, అంటే మనకి సంవత్సరానికి ఒక ఎకరానికి 12,000 రూపాయలు అయితే ఇస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. అలాగే గతంలో కూడా మనకైతే 2-3 రోజుల కింద కూడా వచ్చేసి మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో 12,000 రూపాయలు అయితే వస్తుంది. అలాగే ఈసారి 12,000 ఎందుకు అనుకుంటున్నారా? సో చాలామందికి అయితే తెలియదు, మన తెలంగాణ వచ్చేసి ఆర్థికంగా చాలా అయితే వెనుకబడి అయితే ఉందట, అప్పుల్లో అయితే ఉందట. సో దానికోసం రైతులకు హామీ ఇచ్చిన దాంట్లో డబ్బులు అనేది తక్కువ చేస్తూ కొంచెం ముందుకైతే వెళ్ళాలని అయితే ఈసారి ప్లాన్ అయితే వేసుకుందేమో. హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తారట. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే మొదలు పెడుతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి ఈ నెల 26వ తారీఖున వచ్చేసి 3 పథకాలు అనేది ప్రారంభిస్తున్నారండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 3 పథకాలు అయితే మొదలు పెడుతున్నారు. సో మూడిట్లో వచ్చేసి రైతు భరోసా ఒకటి ఉంది, రైతు రుణం మనకి ఇది ఇదేంత మన ఇందిరమ్మ పథకాలు ఇల్లులు, అలాగే మనకైతే ఆ ఆసరా పెన్షన్. సో 3 పథకాలు అనేది ఒక్కొక్క దాని తర్వాత ఒకటి అమలు చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మనకి ఈ నెల 26వ తారీఖున వచ్చేసి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే డబ్బులు కూడా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి అప్పటి వరకు మీరైతే వేచి ఉండండి. అలాగే సంక్రాంతికి ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా అంటే మన గవర్నమెంట్ మూడ్ బట్టి ఇలా మారుతుందో మనకైతే తెలియదండి. ఏ అప్డేట్ వచ్చినా సరే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్?